మా తమ్మునికి ఫోన్ చేస్తే not reachable అని వస్తుంది. మరి ఇలా వార్తలు తెస్తాడా లేదా ఈడు? ఈ వానలు చేయబట్టి పట్నంలో జనాలకి మస్తు తిప్పలైతాంది. ఓ అన్న, జర మా తమ్ముడు ఏడున్నాడో మా దిక్కు కొంచెం కెమెరా పెట్టరాదు.
హలో హలో అక్క. అరే మైక్ ఏంది కుయ్యమంటలేదు కయ్యమంటలేదు, మైకులకి ఇట్లా నీళ్ళు పోయినా ఏంది? హలో హలో అక్క వినబడుతుందా?
అరే తమ్మి, ఏడున్నావు, ఏం చేస్తున్నావు?
హలో అక్క, ఇగో హైదరాబాద్లో పరిస్థితి చూసుకున్నట్టయితే ఇగో మొత్తం భాగ్యనగరం మొత్తం వర్షాలు పడ్డాయి అక్క. ఈ వర్షాలకైతే ఇగో చూడు నీళ్లు ఇగో నా మోకాళ్ళ బండికి వచ్చినాయి. ఇక అందుకనే నువ్వు లేట్ అయితే తిడతావు కావచ్చు అని చెప్ప చెప్ప ఇగో ఈ గొడుగుని ఇగో నెత్తికి ఈ కవర్లు కట్టుకొని వచ్చిన. ఇక చూసుకో కావాలంటే ఇగో ఎన్ని నీళ్లున్నాయి.
ఓ తమ్మి, అట్లా కాదురా చెప్పేది, చెప్పవార్త వివరంగా చెప్పు తమ్మి.
ఇగో అక్క, ఇగో చూసుకున్నట్టయితే మరి ఇప్పుడు వర్షం పడ్డది కదా, ఇక ఈ వర్షానికి అందరూ చల్లదనానికి జనాలందరూ బయటకు వచ్చిర్రక్క. ఇక జనాలందరూ రోడ్డు మీదకి వచ్చి వేడి వేడిగా గా మిర్చీలు బజ్జీలు పునుగులు గినుగులు అవన్నీ తినుడు మొదలు పెట్టిరాక. ఇక కావాలంటే నువ్వే చూడు. ఇక అక్క, ఇక నాకు కూడా ఒక ఇకమత వచ్చింది. ఇక ఇకమత ఏంటంటే ఈ వర్షాకాలం కదా అక్క, ఇక ఈ కొలువు చేసుకుంటేనే పార్ట్ టైంలో ఇక నేను కూడా ఒక బజ్జీల బండి పెట్టుకున్నాను అనుకో, ఇక నా కాడికి కూడా ఫుల్ మంది జనాలు వస్తారక్క. ఇక నాకు కూడా మస్తు పైసలు వస్తాయి, ఇక నా పునుగులకు కూడా మస్తు గిరాకు ఉంటదక్క.
ఏహే, ఇదేం రిపోర్టింగ్ రా, గట్ల చెప్తాడా ఎవడన్నా?
ఏంది ఏం రిపోర్టింగా? ఇక మా కష్టాలు ఏం తెలుస్తాయి అక్క మీకు? మంచిగా సౌలభ్యం ఏమంటి లోపల కూర్చుంటాను, మంచిగా తెచ్చిన ముచ్చట్లన్నీ మంచిగా పొల్లు పోకుండా చదువుతాను, మంచిగా గాడికి పోవాలి, ఇంకా సురేష్ అన్న రాసిన మొత్తం చదవాలి, ఇక రావాలి.
అది కాదురా, జనాలు ఏమనుకుంటున్నారు అది చెప్పు ముందుగాల నాకు.
వాతావరణ శాఖను చూసుకున్నట్లయితే ఇగో ఇంకొక 4-5 దినాలు పొట్టు పొట్టుగా వర్షాలు పడతాయట ఈ తెలంగాణలో. ఇగో అక్కలు ఇగో వడియాలు ఎండబెట్టుకుంటారు కదా మీదికి పోయి, ఇక వడియాలు ఈ 3-4 రోజులు ఎండబెట్టుకోకురి. ఇగో బట్టలు ఉతికే శైలమ్మలు, ఇక మీరు బట్టలు ఇట్లా ఉతుక్కున్నారు అనుకో ఏంలే అవి ముక్క ముక్క వాసన వస్తాయి.
బండ్ల మీద పోయేటోళ్ళు, చెట్ల కింద ఉండేటోళ్ళు, నీళ్ళలో ఉండేటోళ్ళు జర జాగ్రత్తగా ఉండుండ్రి వానలు తగ్గేదాకా. ఇవ్వుళ్ళు అయ్యాటి ముచ్చట్లు. మళ్ళా కొత్త కొత్త ముచ్చట్లతో మళ్ళా కలుద్దాం. అంతవరకు ఉంటా మళ్ళా.